ఇప్పుడు ఇండియా ఏం చేస్తుంది? మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏ స్టెప్ వేస్తారు? ఇదే చర్చ ఇప్పుడు ఇండియాలోనే మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం నడుస్తుంది. భారత్లో అయితే ఏ ఇద్దరు కలిసినా ఇదే మాట్లాడుకుంటున్నారు. ఎవరికి వారు తోచింది ఊహించుకుంటున్నారు. కొందరు యుద్ధం చేస్తారని, మరికొందరు మళ్లీ సర్జికల్ స్ట్రైక్ అంటున్నారు. ఇంకొందరు అయితే ఏ స్ట్రైక్ చేస్తారని చెప్పుకుంటున్నారు. మొత్తం మీద ఏదో ఒకటైతే చేస్తారని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఎంతలా అంటే ఏమీ చేయకపోతే మోదీని, బీజేపీని తిట్టిపోసేంతగా సిచ్యువేషన్ తయారైంది. ఉగ్రదాడి అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. కానీ ముష్కరులు వదిలిన తూటాలు, ప్రాణాలు వదిలిన అమాయక భారతీయులు, పైగా మతం పేరు అడిగి మరీ కాల్చి చంపారనే వార్తలు అన్నీ ప్రతి భారతీయుడి రక్తాన్ని మరిగేలా చేశాయి. ఆవేశంతో, ప్రతీకారంతో మెజారిటీ భారతీయులు రగిలిపోతున్నారు. ఇంతకు ఇంత సమాధానం చెప్పాల్సిందేనని ఊగిపోతున్నారు. ఇందులో పాకిస్తాన్ హస్తం ఉందని ఎవరూ చెప్పాల్సిన పని లేదు. కశ్మీర్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది పాకిస్తాన్ అని ఇప్పటికే అనేక సార్లు ప్రూవ్ అయింది. అందుకే ఎవరూ ఎంక్వైరీ చేసుకోవటం లేదు. పాకిస్తాన్ చేయించింది కాబట్టి పాకిస్తాన్ మీద విరుచుకుపడాలని కోరుకుంటున్నారు. ఉగ్రవాదులను ఏరిపారేయాలని, అణుబాంబు అయినా వేసేయాలని బలంగా ఫీల్ అవుతున్నారు. మరి మోదీ ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఉగ్రదాడి జరగగానే అందరూ షాక్ అయ్యారు. తర్వాత ఎలా జరిగిందని ప్రశ్నించారు. కొందరు ప్రభుత్వం ఫెయిల్ అయిందా? ఇంటెలిజెన్స్ ఏమైంది? అంతమంది తుపాకులతో ఎలా వచ్చారు? మన సైన్యం ఏమైంది? కశ్మీర్ అంతా చక్కబెట్టేశామని చెప్పుకుంటున్న ప్రభుత్వం మాటలు ఏమైపోయాయి? ఇలా మాట్లాడారు. కానీ 24 గంటల్లో ఇది ప్రతి ఒక్కరూ పర్సనల్గా తీసేసుకున్నారు. ఉగ్రవాదానికి మతం లేదన్నవాడు ఎవడ్రా అంటూ పోస్టులు మొదలయ్యాయి. సెక్యులరిస్టులపై తీవ్రమైన పదజాలంతో విరుచుకుపడిన పోస్టులు కూడా వెల్లువెత్తాయి. ఇంకొందరు ఉగ్రవాదాన్ని అంతం చేయాలని, కానీ మతం ముడిపెట్టొద్దంటూ పెట్టారు. కొన్ని ఫేక్ వీడియోలు కూడా తిరిగేశాయి. ఏమైనా రాజకీయంగా మాత్రం ప్రతి పార్టీ ఇప్పుడు భారత్ రియాక్ట్ కావాల్సిందేనని, రియాక్షన్ ఇవ్వాల్సిందేనని కోరుకుంటున్నాయి. ప్రభుత్వం ఏం చేసినా తమ మద్దతు ఉంటుందని తేల్చి చెప్పేశాయి. మరి మోదీ ఏం చేయబోతున్నారు? ఆ ఉగ్రవాదులను అంతం చేయాలనేటువంటిదే స్కూల్ పిల్లల నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు కోరుకుంటోంది. అది ఎలా చేయబోతున్నారనేటువంటిదే ఇప్పుడు అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పాకిస్తానీయులకు వీసాలు ఆపేశారు. ఉన్నవాళ్లు కూడా వెళ్లిపోవాల్సిందే. పాకిస్తాన్తో ఉన్న సీజ్ ఫైర్ ఒప్పందం క్యాన్సిల్ అయింది. అక్కడికి వెళ్లే విమానాలను రద్దు చేశారు. క్రికెట్ మ్యాచ్లు కూడా ఇక లేవని ప్రకటించేశారు. దౌత్య సంబంధాలు లేవు, ఆటలు లేవు, మాటలు లేవు. సింధు జలాలను ఆపేశారు. What next అని అందరూ ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తున్నారు. అయితే విశ్వసనీయ సమాచారం ప్రకారం మోదీ సర్కార్ ఓ నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. సర్జికల్ స్ట్రైక్ అయిపోయింది. ఉగ్రవాద శిబిరాల మీద దాడులు కొత్త కాదు, కానీ ఈసారి జరగబోయేది వేరు. అదేంటంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ పై దాడి. అవును, పిఓకేపై దాడి జరగబోతోందని చెప్తున్నారు. స్వాతంత్ర సమయంలో జరిగిన దేశ విభజన ఈ సమస్యకు మూల కారణం. జమ్మూ కాశ్మీర్ సంస్థానాన్ని పూర్తిగా అప్పటి రాజు భారత్కు అప్పజెప్పినా ముజఫరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని మాత్రం పాకిస్తాన్ ఆధీనంలోకి తీసుకుంది. అప్పటి నుంచి ఈ ప్రాంతం తమదేనని భారత్ ప్రపంచ వేదికల్లో చెప్పినా పాకిస్తాన్ మాత్రం వదలలేదు. గతంలో ఐక్యరాజ్య సమితి సమక్షంలో చర్చలు జరిగినా అది కుదరలేదు. పైగా గతంలో ప్రభుత్వాలన్నీ చర్చలకే ప్రయత్నించాయి తప్పితే మరో మార్గం ఎంచుకోలేదు. ఎందుకంటే మతపరంగా సున్నితమైన అంశమని కారణాలు చెప్పారు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. ఎప్పటి నుంచో బీజేపీ డిమాండ్ ఆక్రమిత కశ్మీర్ను విలీనం చేసుకోవాలని. ఎందుకంటే ఆ ప్రాంతంలోనే ఉగ్రవాదులు ఉంటున్నారు. అదే వారి స్థావరంగా మారింది. 1949లో ఏర్పాటైన ఎల్ఓసి దాటి వెళితే యుద్ధం కిందే లెక్క. భారత్ పాక్ మధ్య 3 యుద్ధాలు జరిగినా కార్గిల్ వరకు కూడా పాక్ ఆక్రమిత కశ్మీర్లోకి ఎంట్రీ కాలేదు. ఇక ఇప్పుడు సమయం ఆసన్నమైందని అందరూ భావిస్తున్నారు. 370 ఆర్టికల్ రద్దు చేసి మొత్తం కశ్మీర్ను భారత్ అదుపులోకి తెచ్చిందని బీజేపీ చెప్పుకుంటున్న వేళ ఈ అటాక్ జరిగింది. ఇది చాలా అవమానకరంగా కూడా మారింది. ముఖ్యంగా అమాయకుల ప్రాణాలు తీయటం మాత్రం అందరినీ రగిలిపోయేలా చేసింది. అందుకే పాక్ ఆక్రమిత కాశ్మీర్పై దాడి చేసి స్వాధీనం చేసుకోవడం ద్వారా పాకిస్తాన్కు సరైన జవాబు ఇచ్చినట్లు ఉంటుందని, ఉగ్రవాదాన్ని అంతం చేయొచ్చని అంచనాలు వేస్తున్నారు. ఇప్పుడు నడుస్తున్న చర్చ ప్రకారం మాత్రం భారత్ పాక్ ఆక్రమిత కాశ్మీర్పై దాడి చేసి మొత్తం జమ్మూ కాశ్మీర్ ప్రాంతం మొత్తాన్ని భారత్లో ఉండేలా చేయబోతుందని తెలుస్తోంది.